అన్నప్పుడు మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే, ఆవగింజ అంటే చాలా చిన్నది అన్ని గింజలకి, అంత విశ్వాసాన్ని కోరుకుంటానట యేసు ప్రభు. కనుక ప్రేమైన సహోదర సహోదరి, ఈనాడు మన విశ్వాసం అభివృద్ధి కావాలంటే అని మనకు కూడా అనిపిస్తుంది. కానీ యేసు ప్రభు ఏంది, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కంబల చెట్టు చూసి నువ్వు వేళ్ళతో కూడా పెల్లగించబడి పడవేయబడదా అంటే అట్లా జరుగుద్దట ప్రభా. అందుకే మనం కూడా ప్రభా నా విశ్వాసాన్ని అభివృద్ధి చేయండి, ఆవగింజంత విశ్వాసాన్ని యేసు ప్రభు కోరుకుంటున్నాడు. ప్రేమైన సహోదర సహోదరి, ఆ కొన్ని సంవత్సరాల క్రితం పాల్ యాంగిష గారి సంఘంలో కూడా ఉదయకాల ప్రార్థనలో మరి యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు ఆవగింజంత విశ్వాసము కోరుకుంటానని ఆ దైవంతో చెప్పిండట. కాబట్టి ఆయన కూడా ఆవగింజంత విశ్వాసము దేవుడు మన నుండి కోరుకుంటాడు. ఆ ఆవగింజంత విశ్వాసం ఉంటే ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తాను. కాబట్టి అమూల్యమైన విశ్వాసముగా ఆవగింజంత విశ్వాసము దేవుడు నీ నుండి నా నుండి కోరుకుంటాడు. కాబట్టి ప్రభు అటువంటి